Welcome back our channel. తెలివైన వ్యక్తుల యొక్క తొమ్మిది మనం ప్రధాన లక్షణాల గురించి ఇప్పుడు చర్చించుకుందాం ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం వీడియోని చూస్తే లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చి భావోద్వేగ పరులు. వీరు చాలా తర్వాత ఎమోషనల్ అవుతారు, కానీ బయటకు కనిపించరు. ఈ కారణంగా కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరగవచ్చు. సెకండ్, బాహ్యంగా కఠినంగా కనిపించినప్పటికీ లోపల చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు. ఇతరుల కష్టాలను చూసి బాధపడతారు మరియు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. మూడు, ఆలోచించి నిర్ణయం తీసుకోవడం. వీరు ఏ చిన్న నిర్ణయాన్ని తీసుకోవడానికి అయినా చాలాసార్లు ఆలోచిస్తారు. భావోద్వేగాలకు లోనవ్వకుండా సరైన సమాచారం సేకరించి అంచనాలు వేసి నిర్ణయం తీసుకుంటారు. నాలుగు, ఎప్పుడూ ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలని, కొత్త అనుభవాలను పొందాలని తపన పడతారు. వీటి వల్లే వీరు పరిజ్ఞానం పొందుకుంటారు. ఐదు, సోమరితనం. స్వయంగా పనులు చేయడం కంటే ఇతరులతో చేయించడానికి ఇష్టపడతారు. ఇది సోమరితనం కంటే తమ సమయాన్ని మంచి పనులకు వినియోగించుకోవాలనే తపన వీరిలో ఉంటుంది. ఆరు, నాయకత్వ గుణం. ఏదైనా సమూహంలో వీరు సహజంగానే నాయకత్వ బాధ్యతలు తీసుకుంటారు. వారి ఆలోచన విధానం, సమర్థత, కమ్యూనికేషన్ స్కిల్ వల్ల ఇతరులు వారిని నాయకుడిగా ఒప్పుకుంటారు. ఏడు, పుస్తక ప్రేమ. పుస్తకాలు చదవడం అంటే వీరికి అపరిమితమైన ఇష్టం. కొత్త విషయాలు తెలుసుకోవడం, విభిన్న దృక్కోణాలను అర్థం చేసుకోవడం వీరికి ఆత్మసంతృప్తిని ఇస్తుంది. ఎనిమిది, సాధారణ జీవనం. వీరు లగ్జరీ జీవితం కన్నా సాదాసీదా జీవితం గడపడం ఇష్టపడతారు. అన్ ఆడంబరాలు వీరికి అనవసరం. నిజాయితీ, సింప్లిసిటీని విలువగా భావిస్తారు. తొమ్మిది, నిరంతర అభ్యాసం. వీరి దృష్టి ఎప్పుడూ ముందుకు ఉంటుంది. ఇంకా చాలా నేర్చుకోవాలి అనే అభిప్రాయంతో నిరంతరం అభ్యాసన చేస్తారు. ఇది వారికి మరింత తెలివైన వారిగా మార్చుతుంది. ఈ లక్షణాలు కలిస్తే చూస్తే తెలివైన వ్యక్తులు తమ జీవితాన్ని ఎలా రూపుదిద్దుకుంటారో, వారి ఆలోచన విధానం, జీవన శైలి ఎంత ప్రత్యేకతగా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, మీకు వీడియో కనుక నచ్చింది అనుకుంటున్నాను. సో మన వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye, thank you.